హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం 2 రోజుల క్రితం జరిగిన కేబినెట్ సమావేశంలో తల్లికి వందనానికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ని అయితే ఇవ్వటం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అనగా జూన్ నెల నుంచి విద్యా సంవత్సరం మొదలవుతుంది. ఆ విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనాన్ని ద్వారా తల్లుల అకౌంట్లోకి ఎంతమంది పిల్లలు ఉంటే, రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ అమౌంట్ని జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు పూర్వం కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా అదే హామీ నెరవేర్చాలని, ఖచ్చితంగా జమ చేయాలని నిర్ణయించుకుంది. గత ప్రభుత్వం అమ్మఒడిలో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒకరికి మాత్రమే అమ్మఒడిని జమ చేయడం జరిగింది. అంటే 15,000 మాత్రమే జమ చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6లో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఖచ్చితంగా, అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, అదేవిధంగా ముగ్గురుంటే 45,000 రూపాయలు జమ చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇవ్వటం జరిగింది. ఈ తల్లికి వందనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని విధి విధానాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఖచ్చితంగా తల్లికి వందనం అర్హత పొందాలంటే తల్లిదండ్రులకు ఖచ్చితంగా రేషన్ కార్డు, పిల్లలకు తల్లిదండ్రులకు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా పిల్లలు ఖచ్చితంగా 75% పాఠశాలకి హాజరై ఉండాలి. 5 ఇయర్స్ దాటిన, అంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లలు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేయించుకొని ఉండాలి. మొదటి తరగతి చదివే పిల్లలు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకొని ఉండాలి. ఎందుకంటే 5 సంవత్సరాల కంటే తక్కువ ఉండే పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఆధార్ ఇవ్వడం జరుగుతుంది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత మనం స్వయంగా వేలిముద్రలు వేస్తే మన ఆధార్ కార్డు మనకి, అంటే పిల్లలకి కొత్తగా ఆధార్ అప్డేట్ చేసి కొత్త ఆధార్ కార్డుని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా తల్లులు ఖచ్చితంగా వారి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ NPCI link అనేది ఖచ్చితంగా చేయించుకొని ఉండాలి. అలా చేయించుకొని లేకపోతే తల్లికి వందనం, అదేవిధంగా సూపర్ 6లో భాగంగా ఏ పథకాలకి కూడా మనము అర్హులు కాలేము. అంటే మన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు జమ అవ్వవు. మనం ఖచ్చితంగా మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ నంబర్ని అయితే లింక్ చేయించుకోవాలి. బ్యాంక్కి వెళ్ళి మన ఆధార్ నంబర్ని బ్యాంకులో తెలియజేసి మనము లింక్ చేయించుకోవాలి. రీసెంట్గా దీపం పథకం అర్హులైన వారికి కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ లింక్ అయిన వారికి మాత్రమే ఆ అమౌంట్ అనేది జమ అవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ తల్లికి వందనం స్కీమ్లో కూడా మన తల్లుల బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నంబర్ లింక్ అయిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఖచ్చితంగా తల్లిదండ్రులు వారి వారి బ్యాంకులకు వెళ్ళి NPCI link అయినదో లేదో తెలియజేసుకుని, లింక్ కాకుండా ఉంటే మన బ్యాంక్ అకౌంట్కి మన ఆధార్ నంబర్ లింక్ చేసుకుంటే మనకి ఈ తల్లికి వందనం, అదేవిధంగా ఈ సూపర్ 6లో ఉండే ప్రతి పథకానికి మనం అర్హులవుతాము. ప్రస్తుతం సచివాలయ సిబ్బంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేస్తూ ఉన్నది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మనం ఆ సచివాలయ పరిధిలో ఉండేవారు మన సచివాలయ సిబ్బందిని సంప్రదించి మ్యాపింగ్ చేయించుకోవాలి. అలా మ్యాపింగ్ చేయించుకొని లేకున్నా కానీ మనం ఈ సూపర్ 6 పథకాలకి అనర్హులు అయితే అవుతాము. ఖచ్చితంగా మనము మన సచివాలయంకి వెళ్ళి అక్కడ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని అయితే ఖచ్చితంగా చేయించుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.